హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్, కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నీకే ఈ సమాధానం, జాగ్రత్తగా చూడు.
సబ్స్క్రైబ్ చేయండి బాబాయ్. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో కొట్టండి బాబాయ్. సబ్స్క్రైబ్ ఫాలో సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో కొట్టు, సబ్స్క్రైబ్ చేయి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం. అయ్యో, ఎవరైనా చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకుంటాం, సబ్స్క్రైబ్ చేసుకోర్రే.
బ్రో అంత బ్రతిమిలాడాలా సబ్స్క్రైబ్ చేస్తాం లే బ్రో.
Most violent call.
మా బ్రిటిష్ వారు మీ భారతీయులకు ఈ రోజు స్వాతంత్రం ప్రకటిస్తున్నాము. ఈ రోజు నుంచి మీరు స్వేచ్ఛగా బతకచ్చు అని అనుకోవద్దండి.
ఒరే, ఇంకా ఎన్ని విధాలుగా దోచుకోవాలి అనుకుంటున్నావు రా నువ్వు?
అన్నయ్య చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
ఇక మీదట మా బదులు మిమ్మల్ని వేరొకరు దోచుకుంటారు.
ఎవరదా?
డబ్బులు ఎంతైనా తీసుకోండి, కానీ ఓటు మాత్రం మన పార్టీకే వేయండి.
Happy Independence Day.
Super అన్న, ఈ రాజకీయ నాయకులకి ఇలాగే గడ్డి పెట్టాలి.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇంద్రమచ్చ కట్ట ఎక్కర తాడ్చిట్ట 5 నిమిషాలు లెక్కేస్తాను మావా.
తాటికైతే కొట్టేస్తుంది మామ తాటి చెట్టు.
కింద నల్లగా పైన పచ్చగా ఉండదు.
ఈ విధంగా పంచిలేస్తా ఉండేవనుకో మూతులకు నరికేస్తావు.
అప్పుడు ఇరిగి మీ నెత్తి మీద పడతాను, సచ్చూరుకుంటారు.
ఒక్కసారి పడిపోమ్మ మెరుపు తీగ, వీళ్లంతా సచ్చి ఊరుకుంటారు.
బతకంతే.
అసలు మీకు తాటికాయలు ఎందుకు?
ఒళ్ళు వేడి చేసేస్తున్నది, చల్లదనం కోసం తినాలా?
పని పాట లేకుండా ఖాళీగా తిరిగే వాళ్ళకి కూడా ఒళ్ళు వేడి చేస్తుందా? ఈ ఎండలో బండి తోలే డ్రైవర్ అన్నకి ఒళ్ళు వేడి చేసిందంటే దానికి అర్థం ఉండదు. ఎండలో పొలం పని చేసే రైతన్నకి ఒళ్ళు వేడి చేసిందంటే దానికి అర్థం ఉండదు. వేస్ట్ కి తిరిగే మీకేంది వేడి చేసేదే?
మన పైన చెట్లు కూడా పంచులు వేసాయి కదరా.
నాకు తెలీదు. ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అమ్మ ఏం టార్చర్.
మా వల్ల ప్రయోజనం లేదు సరే, నీ వల్ల ఏం ప్రయోజనం?
పెద్ద లిస్టే ఉండదు, చెప్తా నేనండి.
చెప్పు వింటాం.
తాటి మొదలు ఇంటి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. తాటి ఆకులు ఇంటి పైకప్పుకు ఉపయోగపడుతుంది. తాటి ముంజలు తింటే చల్లదనాన్ని ఇస్తాయి. తాటి పండు తింటే ఆరోగ్యానికి మంచిది. తాటి పండుని నేలలో నాటితే తాటి తేగలు వస్తాయి, అది కూడా ఆరోగ్యానికి మంచిదే. చివరిది, నా తాటి కల్లికి ఫ్యాన్సే ఉండారా.
కరెక్టే అన్నా, తాటుకల్లుకి ఫ్యాన్సే ఉన్నారు.
ఎగ్జామ్ ఎట్లా రాసినావు నైనా?
చాలా కష్టమైన ప్రశ్నలు వచ్చాయి నైనా, అస్సలు అర్థం కాల.
మరేం చేసినావురా?
నేను కూడా వాళ్ళకి మించిన కష్టమైన సమాధానాలు రాసినా వాళ్ళకి అస్సలు అర్థం కాదు.
బ్రో నీ ఫీచర్ అర్థమైపోతుంది బ్రో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరపరక్రై సపరక్రై దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.